చిన్న శ్యామటి
వీడియో.
చూడు చూడు ఎలా లాగుతున్నాడు, లాగడానికి తెలియదు వాడికి.
ఎత్తు కూడా.
Hi friends, welcome to fisherman life. నేనైతే వల అయితే జల్లేయడానికి బాగా రెడీగా ఉన్నాం, బాగా రెస్ట్ తీసుకుంటాం, వల మీద రెస్ట్ తీసుకుంటాం. ఎందుకంటే మా టైం అయితే అయిపోయిందనమాట వల జల్లడానికి. ఏ విధంగా జల్లుతామో ఈ వీడియో అయితే ఫుల్ వీడియో చూసేయండి. ఫుల్ వీడియో చూస్తే కానీ మీకు ఈ వీడియోకి అర్థం తెలియదు. లేకపోతే మీకు ఎలా జల్లుతున్నారో, ఏ విధంగా జల్లుతున్నారో మీకు అర్థం కాదు. మేమైతే బాగా రెస్ట్ అయితే తీసుకుంటున్నాం వల జల్లడానికి. ఎందుకంటే 70 వలలు కదా, 70 వలలు జల్లాలంటే కనీసం ఒక 3 గంటలు అయితే పట్టిద్ది. ఆ 3 గంటలకు కూడా మేము బాగా రెస్ట్ అయితే మాకు కంపల్సరీ కావాల్సిందే. మాకు చూడండి ఎంత బాగా రెస్ట్ తీసుకుంటున్నాం. అందరూ ఒకే దగ్గర తీసుకుని మాట్లాడుకొని ఎవరెవరు జల్లుతారు, ముందు ఎవరు జల్లుతారో, ఏం జల్లుతారు, ఆయన జల్లుతారు, అదే మాట్లాడుకొని మేము ఏ విధంగా జల్లుతామో ఈ ఫుల్ వీడియో చూసేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. నీకు కామెంట్ చేస్తే మీ నెక్స్ట్ వీడియోలో మీకు ఏం చేయాలో, మీకైతే ఏ చేప చూపించాలో ఖచ్చితంగా చూపిస్తాను. నేనైతే బాగా ప్రిపేర్ అయిపోయాను, బాగా ఫాస్ట్గా జల్లాలని నేను చూడాలనుకుంటే. హాయ్ ఫ్రెండ్స్, చూడండి నేనైతే బాగా జల్లుతున్నాను, లాగుతున్నాను అనమాట. వాళ్ళైతే వాళ్ళిద్దరు జల్లుతున్నారు. నాకు స్పీడ్గా లాగాల, స్పీడ్గా లాగాలంటున్నారు. నేనైతే అంత స్పీడ్గా లాగుతున్నా చూడండి, మీరే చూడండి. 70 వాళ్ళు నేనే లాగాలంటే ఒక్కడినే, అంటే మార్చి మార్చి లాక్కోదాం. మేమైతే ఏ విధంగా మాట్లాడుకుని ఎలా ఎంత స్పీడ్గా అయితే జల్లుకుంటాం మీరు రియల్గా చూడండి.
డ్రైవర్ అంతా ఇల్లు దూరం డ్రైవర్ మొత్తం ఇంతున్నాము అయ్యా.
వాళ్ళ తల్లి ఎవడు పోనీదా తల్లి పోటు తప్పుడు. ఏ ఆవిడ బ్లూటూత్ పోదక్కేలా నేను చిన్న పోటు. ఏ చిన్న కవర్లు పోటు కవర్లు జీలకర్ర మనకు బ్లూటూత్ రావాలి.
కుడితాయా?
కిలో పోటున్నాయా ఎంత కావాలా?
ఆ.
కవర్లు పోటు జైలు మనకు కిలో పోటు.
ఇప్పుడు ఆడనే
చాలా కష్టం ఉంది.
ఎన్ని అవర్ వాటర్ పోపు.
వాటర్ వెన్న దూంచోడొచ్చు.
ఎన్ని అవర్ తల్లులతో కూడా పుట్టోడుదా ఎక్కువ
వాటర్
పోర పోర పిలుతు, పోర పిలుతుని పోవచ్చు.
వీడేది ఇది మాలాసోనేది ఇదే ఉని పోట్రా ఏడే ఉని మడిపోటు.
3 నిమిషం 4 నిమిషం అన్న చిన్న వెళ్ళకాటి ఎవడు ఉంచుతారా, ఎవడు పేరుకోవాలా?
ఏయ్ ఎవడు గురించి
ఏ వాళ్ళ స్పీడ్ పోటుందా?
వాళ్ళ
చిన్న
ఏ ఇట్లాంటి అమ్మకి ఫోన్ కాదు, ఫోన్ లేడు. అమ్మ పీడ పోటే సేమ్ అప్పుడే పోరా. అదే పెయింట్ ఇచ్చారా?
అదే ఇంటి పేరు తేరా బండ పోటాయా భలే పోటు నైట్.
కష్టపడినా మాకు సమ్మగా ఉంది, సమ్మగా ఆర్మీ.
మేంగ లాగడానికి తెలియట్లేదు. మా డ్రైవర్ మడాలు తడుతున్నాడు. మా డ్రైవర్, కొంతమంది డ్రైవర్లు అయితే మడాలు తట్టరు అసలు, వాళ్ళ దగ్గర రారు, స్టీరింగ్ దగ్గర ఆడ ఉంటారు కొంతమంది డ్రైవర్ అయితే. ఈ డ్రైవర్ కాబట్టి వల తట్టడానికి వచ్చాడు.
అదే పోడు,
చూడండి ఫ్రెండ్స్,
అదే పోడు
పర్వాలేదా?
అందే వాళ్ళు అదే పోటీలు అదే
ఇదో కొడి చూడండి, కొడి అది.
అదే ఆవిడ కాడు తీరారు కాడు ఎవడు కట్టినారు?
போயிண்டா கார் சாலம் பேசுறான். நான் நாக்கே அதே யூடியூப்ல வச்சு நான் விட்டணுங்க. గ్రూప్లో గ్రూప్ వచ్చా 150 ரூபாய் என்ன
ఆ ముడిని జట్టి ముడి అంటారు, జట్టి ముడి అది.
கடைசி 100 ரூபாய் தாங்கிறாங்க.
చూడండి కొడి కొడి అది.
నువ్వు కావాల్సింది 300 200 ಇಲ್ಲ, కోటి 2 కోటి 3 కోటి లక్ష. చేతిలో ఎంత రోజా?
4 నిమిషాలు 4 రూపీస్.
సరే ఆపడు.